హాయ్ వ్యూవర్స్, మన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న శాఖల మీదను నియంత్రణ లేదా అనిపిస్తుంది కొన్ని విషయాల ద్వారా. అదేంటంటే మొన్ననే ఈ నాగార్జున యాదవ్ అని ఒక వైసీపీ కుక్క పేటీఎం డాగ్ ఒకడు సాక్షి టీవీలో కూర్చుని ఏదేదో మురిగాడు. చంద్రబాబు నాయుడు గారిని ఈసారి వదలరు, అలిపిరి దగ్గర లాస్ట్ టైం తప్పించుకున్నాడు, ఈసారి తప్పించుకోలేడని. నెక్స్ట్ టైం ఒక జొమాటో బాయ్, ఇతను రేవంత్ రెడ్డి ఒక జొమాటో బాయ్ కంటే తక్కువ, అసలు వాళ్ళతో పోల్చుకోవడం కూడా తప్పే, అసలు ఒక జీవో చదవడం కూడా రాదు రేవంత్ రెడ్డికి, అలాంటి వాడు ముఖ్యమంత్రి అయిపోయాడని ఇష్టం వచ్చినట్టు వాగిన వాడికి ఇంతవరకు ఎందుకు యాక్షన్ లేదనేసి ప్రతి ఒక్కరు కూడాను ప్రశ్నించడం జరుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే అసలు పోలీసు వ్యవస్థ అనే దాంట్లో ఏంటంటే వైసీపీ మూలాలు వేళ్ళూనికి పోయి ఉన్నాయని చెప్పేసి అందరూ అంటున్నారు. దానివల్లనే పోలీసులలో చలనం లేదు. మన హోమ్ మినిస్టర్ అనిత గారు కూడాను ఏ విధమైన స్పందన లేదు. ముందు హడావిడి చేయడము, వాళ్ళ మీద వీళ్ళ మీద అరవడం తప్ప ఎటువంటి నియంత్రణ లేదు. అంటే చేవలేదు, చెయ్యలేరు అనేది అర్థం.